Hey, where have you been? ఎక్కడికి వెళ్ళావు? I just came from the market. నేను ఇప్పుడే మార్కెట్ నుంచి వచ్చాను. ఓ అలానా, మంచిది. అయితే ఏమేమి కొన్నావు ఈరోజు?
What all did you buy for today?
I bought all fresh vegetables from the market. నేను కాయగూరలు అన్నీ కూడా మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను, తాజా కాయగూరలు. Oh, that's great. How was the market today? ఓ చాలా గొప్ప. అయితే మార్కెట్ ఎలా ఉంది ఈరోజు మరి? It was quite crowded, but I managed to buy everything quickly. Market ఈరోజు చాలా క్రౌడెడ్గా ఉంది, అంటే జనం ఎక్కువ ఉన్నారు, అయినా కూడా నేను అన్నీ త్వరగా తెచ్చేసుకున్నాను. That's good. Did you bargain with a vendor? మంచిది. అయితే మరి కూరగాయలు అతనితో బేరం ఆడేవా? Yes, a little. They were quoting high prices, but finally I got a good deal. అవును, కొంచెం ఎక్కువ ఉన్నాయి, ధరలు కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఫైనల్గా నేనైతే అనుకున్న దానికి తీసుకోగలిగాను. That's great job. Fresh vegetables always taste better. చాలా గొప్ప పని చేసావు. తాజా కాయగూరలు ఎప్పుడూ రుచికరంగానే ఉంటాయి. Yes, I will wash them now and keep them in a fridge. అవును, ఇప్పుడు నేను అవన్నీ నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. Okay, see you later. Bye bye. తర్వాత కలుద్దాం, బాయ్. సో ఇలా కాన్వర్జేషన్స్ని మనం ప్రతిరోజు చిన్న చిన్నగా నేర్చుకున్నట్లయితే, మన ఫ్రెండ్స్ తోటి సరదాగా ట్రై చేసినట్లయితే ఇంగ్లీష్ ఎందుకు రాదండి, తప్పకుండా వస్తుంది. స్లోగా మాట్లాడటం నేర్చుకోండి, ఆటోమేటిక్గా మనకి ప్రతిరోజు అలవాటు అయిపోతుంది. ప్రాక్టీస్ మేక్స్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అంటారు కదా. ఎప్పుడు కూడా 30 డేస్ ఇంగ్లీష్ లేకపోతే 90 డేస్ ఇంగ్లీష్ అనో 45 డేస్లో ఇంగ్లీష్ వచ్చేస్తుందని చాలా వీడియోస్ చూసి మోసపోతూ ఉండొచ్చు. సో అవన్నీ మీరు అంటే ఇంగ్లీష్ అనేది నేర్పించినప్పుడు వినడానికి చాలా బాగుంటుంది, నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. అదే చెప్తున్నాను కదా, ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే వస్తుంది అనమాట. మనకి మనకి ఓన్గా మనం ప్రాక్టీస్ చేయాలి. తప్పైనా సరే మీరు ఒకసారి బుక్ పెట్టుకుని నోట్ చేసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మనం మాట్లాడే ప్రతి మాట కరెక్టా కాదా, మిమ్మల్ని ఎవ్వరు కొట్టరు, ఎవరు తిట్టరు. స్లోగానే ట్రై చేయండి, ఆటోమేటిక్గా మనకి అలవాటు అయిపోతూ ఉంటుంది. మన ఫ్రెండ్స్ తోటి అందరితోనూ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా కాన్వర్జేషన్ చిన్న చిన్నగా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. సో ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి, లైక్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి, సో that కొంతమందికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. Until then, take care, have a nice day, bye bye.